ఈరోజు వీడియోలో సమగ్ర శిక్ష వాళ్ళు మనకి యునిసెఫ్ వారి యొక్క సహకారంతో దీక్ష యాప్లో కొత్తగా కెరీర్ గైడెన్స్ కోర్స్ అనేది మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ యొక్క కెరీర్ గైడెన్స్ కోర్స్ ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా అందరు స్కూల్ అసిస్టెంట్లు, అట్లాగే టీజీటీలు, పీజీటీలు, అట్లాగే హై స్కూల్ హెడ్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కోర్సులు కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈరోజు దీక్ష యాప్లో ఆ కోర్సు యొక్క రిజిస్ట్రేషన్ మనం ఎలా, కోర్సుకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, అట్లాగే అట్ the same time కోర్సుని ఎలా కంప్లీట్ చేయాలి, కోర్సు యొక్క లాస్ట్ డేటు, అసెస్మెంట్ వివరాలు, మిగతా అన్ని విషయాలు కూడా ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా దానికి సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్, సమగ్ర శిక్ష వాళ్ళు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ మనకి ఇక్కడ కనబడుతున్నాయి. దీనిలో క్లియర్గా మనకి సబ్జెక్ట్లో మెన్షన్ చేశారు. ఈ కోర్స్ వచ్చేసరికి మనకి దీనిలో మొత్తము 5 రకాల కోర్సులు మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అందుట్లో ఫస్ట్ కోర్స్ వచ్చేసరికి introduction of career guidance and overview అనేది ఒక కోర్సు. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి డైమెన్షన్స్ ఆఫ్ కెరీర్ గైడెన్స్, ఇది ఒక కోర్సు. తర్వాత వచ్చేసరికి కెరీర్ ల్యాండ్స్కేప్, ఇదొకటి. నెక్స్ట్ కెరీర్ గైడెన్స్ మేనేజ్మెంట్, ఇదొక ఫోర్త్ కోర్సు. లాస్ట్ వన్ వచ్చేసరికి roles and responsibilities of a teacher for career guidance. ఈ 5 రకాల కోర్సులను కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అందరూ స్కూల్ అసిస్టెంట్లు, ఎస్ఏసు, టీజీటీసు, పీజీటీసు, ఆల్ హెచ్ఎమ్స్ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ యొక్క కోర్సు షెడ్యూల్ వచ్చేసరికి కోర్సు ఎన్రోల్ చేసుకోవడానికి మనకి స్టార్ట్ డేట్ ఏప్రిల్ 1 నుంచి కూడా మనం ఎన్రోల్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఎన్రోల్మెంట్కి చివరి డేట్ వచ్చేసరికి మే 1 తారీఖు వరకు మాత్రమే మనకి ఎన్రోల్మెంట్కి అవకాశం ఉంటుంది. అయితే ఎన్రోల్మెంట్ అనేది మనం అంటే రిజిస్ట్రేషన్ అనేది ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది. ఎందుకంటే మనకి బ్యాచెస్ కంప్లీట్ అయిపోతే ఎన్రోల్మెంట్కి అవకాశం ఉండదు కాబట్టి కోర్సు తర్వాత అయినా కంప్లీట్ చేసుకోవచ్చు, కానీ ముందు ఎన్రోల్మెంట్ ఏదైతే ఉందో అది ఎన్రోల్మెంట్ చేసేసుకోవాలి. కోర్సుని కంప్లీట్ చేయడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసరికి 10th మే, మే 10th కల్లా కోర్స్ అనేది మనం కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది మనకి దీనికి సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్. అట్లాగే మనకి ఇంకొక విషయం కూడా చెప్తున్నారు. ఈ యొక్క పైన మనం చెప్పుకున్నటువంటి 5 కోర్సులు ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్ చేయడానికి మ్యాక్సిమం 15 అవర్స్ టైం ఏదైతే ఉందో అది అప్రాక్సిమేట్లీగా సరిపోతుందని చెప్పేసి, కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత ప్రతి కోర్స్ చివర ఇదివరకు లాగానే మనకు ఒక అసెస్మెంట్ అని ఉంటుంది. ఆ అసెస్మెంట్లో 70% మార్క్స్ అనేవి మనం గెయిన్ చేయాలి. ఆ 70% మార్క్స్ కూడా 3 అటెంప్ట్స్ మాత్రమే ఇస్తారు. ప్రతి మాడ్యూల్లో ఉన్నటువంటి ప్రతి అసెస్మెంట్ కూడా 3 అటెంప్ట్లు మాత్రమే ఉంటాయి. ఆ 3 అటెంప్ట్ల్లో మనం 70% మార్క్స్ గెయిన్ చేసి కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే ప్రతి కోర్సుకి సంబంధించినటువంటి కోర్స్ యొక్క లింక్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. కోర్స్ యొక్క లింక్తో పాటు QR code ఏదైతే ఉందో ఈ QR code మీద స్కాన్ చేసి డైరెక్ట్గా కోర్సులోకి వెళ్ళొచ్చు. లేదా కోర్స్ లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ మీద క్లిక్ చేసి కూడా QR code లేదా కోర్స్ లింక్ ఈ రెండిట్లో ఏదో ఒక దాని మీద మనం ప్రెస్ చేసి కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లేదా ఆల్రెడీ మనకి దీక్ష యాప్ ఉంది. దీక్ష యాప్లో సెర్చ్ బార్ ఉంటుంది. ఆ సెర్చ్ బార్లో మనం కోర్స్ యొక్క నేమ్ని టైప్ చేసి ఆ విధంగా కూడా మనం కోర్సులో జాయిన్ అవ్వచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి QR code కానీ లింక్ ఏదైతుందో దాని మీద క్లిక్ చేయడం ద్వారా మనకి డైరెక్ట్గా అది క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ అయ్యి మళ్ళీ మనకి లాగిన్ డీటెయిల్స్ అవన్నీ అడుగుతుంది. కాబట్టి ఇలా కాకుండా డైరెక్ట్గా మనం దీక్ష యాప్ ఓపెన్ చేసి మనకి ఇక్కడ ఉన్నటువంటి కోర్స్ ఏదైతే ఉందో ఆ కోర్స్ని మనం దాని నేమ్ ఏదైతే ఉందో ఆ నేమ్ని మనం సెలెక్ట్ చేసుకుని దాన్ని కాపీ చేసుకుని డైరెక్ట్గా దీక్షలో మనం సెర్చ్ బార్లో పేస్ట్ చేయడం ద్వారా ఈజీగా మనం కోర్సులోకి లాగిన్ అవ్వచ్చు. ఇప్పుడు ఆ ప్రాసెస్ కూడా మనం ఒకసారి చూద్దాం. ముందుగా దీక్ష యాప్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మన యొక్క అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ మన డీటెయిల్స్ ఎడిట్ చేసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫైల్ ఏదైతే ఉందో దాని మీద టైప్ చేసి మనకి ప్రొఫైల్లో సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ ఉంది. ఇక్కడ మన యొక్క రోలు, డిస్టిక్, బ్లాకు, క్లస్టర్ అన్నీ కనపడుతూ ఉంటాయి. ఒకవేళ మనం ఏమైనా ఎడిట్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి ఎడిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ ఎడిట్ అనే ఆప్షన్ ద్వారా మనం ఎడిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసి ఇక్కడ మనకి సెర్చ్ బార్ ఉంది. ఈ యొక్క సెర్చ్ బార్ ఏదైతే ఉందో ఆ సెర్చ్ బార్ ప్రెస్ చేసి ఇందాక ఆల్రెడీ మనం కాపీ చేసినటువంటి కోర్స్ యొక్క నేమ్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ పేస్ట్ చేస్తే అది మనకి ఇక్కడ ఆల్రెడీ కనపడుతుంది. దాని మీద ప్రెస్ చేస్తే మనకి ఆ కన్సర్న్ కోర్స్ ఏదైతే ఉందో ఇది డిస్ప్లే అవుతుంది అనమాట. ఇప్పుడు ఇదే మనం కంప్లీట్ చేయాల్సినటువంటి UNICEF introduction of career guidance ఇదే కోర్సు. దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయంగానే మన కోర్సుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం కూడా, కోర్సు యొక్క ఎండ్ డేటు, కోర్సు యొక్క ఎన్రోల్మెంట్ డేటు ఇవన్నీ కూడా మనకు కనపడుతూ ఉంటాయి అన్నమాట. సో జాయిన్ అవటానికి ఇక్కడ ఉన్నటువంటి జాయిన్ కోర్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ జాయిన్ కోర్స్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కోర్స్ మాడ్యూల్ అని ఉంది. ఈ కోర్స్ మాడ్యూల్ మీద మనం టైప్ చేస్తే కోర్సులో ఉన్నటువంటి అన్నీ కూడా, అంటే 1 నుంచి చివరి వరకు మనకి ఉన్నటువంటి ఆబ్జెక్టివ్స్, ఇంట్రడక్షను, ఫైండింగు, ఫైనల్గా మనకి అసెస్మెంట్. ఈ అసెస్మెంట్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయాలి. 70% మార్క్స్ గెయిన్ చేయాలి, అది కూడా 3 అటెంప్ట్స్లో. అప్పుడు మాత్రమే మనకి సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. సో జాయిన్ కోర్స్ అవడానికి ఇక్కడ ఉన్నటువంటి జాయిన్ కోర్స్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయగానే కన్సెంట్ టు షేర్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ మన యొక్క యూజర్ నేము, స్టేటు, నెక్స్ట్ మన యొక్క స్కూల్ ఐడి, బ్లాక్ అవన్నీ కనబడతాయి. చెక్ బాక్స్ ఏదైతే ఉందో ఆ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకుని షేర్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క షేర్ అనే ఆప్షన్ని, అంటే మన యొక్క డీటెయిల్స్ మనం కంప్లీట్ చేసే కోర్స్ అనేది కూడా దీక్ష ప్లాట్ఫామ్లో షేర్ చేయడానికి మన కన్సెంట్ తెలియజేస్తూ షేర్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. షేర్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనం మన ఈ యొక్క దీక్ష కోర్సులో ఎన్రోల్ అవ్వటం అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ వన్ బై వన్ మనం కోర్స్ కంప్లీట్ చేయడానికి స్టార్ట్ లెర్నింగ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క స్టార్ట్ లెర్నింగ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి సర్టిఫికేట్ మీద మన పేరు ఇలా అంటే కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మన పేరు ఇలా డిస్ప్లే అవుతుంది అని చెప్పేసి చూపిస్తున్నారు. ఇలా అవసరం లేదు ఇంకా ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పెన్ సింబల్ ఉంది, ఆ పెన్ సింబల్ ద్వారా మనం ఎడిట్ చేసుకోవచ్చు. మన కన్సర్న్ తెలియజేస్తూ స్టార్ట్ లెర్నింగ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఇంకా ఇక్కడి నుంచి డైరెక్ట్గా మనకు ఉన్నటువంటి కోర్సుకు సంబంధించినటువంటి అన్నీ కూడా వీడియోస్ అయితే వీడియోస్, నెక్స్ట్ అట్లాగే పీడిఎఫ్లు అయితే పీడిఎఫ్లు ప్లే అవుతూ ఉంటాయి. ప్లే అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మనం మన యొక్క కోర్సుని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇట్లాగే ఇప్పుడు ఏదైతే మనం కోర్స్ 1 చూసామో సేమ్ అదేవిధంగా కోర్సు 2, కోర్సు 3, కోర్సు 4 మనం స్టెప్ బై స్టెప్ కంప్లీట్ చేసేటప్పుడు మన యొక్క ప్రోగ్రెస్ ఏదైతే ఉందో ఇక్కడ your progress అని చెప్పేసి ఇంకా మనం కోర్స్ కంప్లీట్ చేసే కొద్దీ పర్సంటేజ్ పెరుగుతూ ఉంటుంది. చిట్ట చివరిగా అసెస్మెంట్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేయగానే మన యొక్క కోర్సు 100% కంప్లీట్ అవుతుంది, సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా కోర్స్ 1, కోర్స్ 2, కోర్స్ 3, కోర్స్ 5 వరకు కూడా అన్నీ కంప్లీట్ చేసి మనం చివరిలో అసెస్మెంట్కి సంబంధించింది కంప్లీట్ చేసి సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడు కోర్స్ 2 కూడా ఒకసారి సెర్చ్ బార్లో వస్తుందా లేదా అనేది మనం ఒకసారి చూద్దాం. దానికి సంబంధించి మనం కోర్స్ 2 టైటిల్ ఏదైతుందో దాన్ని కాపీ చేసుకోవాలి. ఇక్కడ నేను కోర్స్ 2 టైటిల్ ఏదైతుందో దాన్ని ఇక్కడ కాపీ చేస్తున్నాను. ఇప్పుడు సెర్చ్ బార్లో నేను కాపీ చేసిన దాన్ని పేస్ట్ చేశాను. తర్వాత మనకి ఇక్కడ ఆ టైటిల్ సేమ్ డిస్ప్లే అవుతుంది. దాని మీద ప్రెస్ చేయగానే మనకి సెకండ్ కోర్స్ ఏదైతే ఉందో డైమెన్షన్స్ ఆఫ్ కెరియర్ గైడెన్స్ ఏదైతే ఉందో అది ఇలా కనబడుతుంది. సేమ్ ఇందాక ప్రాసెస్సే, మళ్ళీ జాయిన్ కోర్స్ మీద టైప్ చేస్తాము. జాయిన్ కోర్స్ మీద టైప్ చేయగానే మన నేమ్ వస్తుంది. చెక్ బాక్స్లో మనం దాన్ని టిక్ చేసి కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఈ విధంగా ఈ 5 రకాల కోర్సులు ఏవైతే ఉన్నాయో మనకి కెరీర్ గైడెన్స్కి సంబంధించి అందరు స్కూల్ అసిస్టెంట్లు, టీజీటీసు, పీజీటీసు, అందరు హెడ్ మాస్టర్లు కూడా మే 10th లోపు కోర్సును కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కంప్లీట్ చేసిన తర్వాత కోర్సుకు సంబంధించినటువంటి చివరి అసెస్మెంట్ రాసి సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ కోర్సుకు సంబంధించినటువంటి కోర్సు యొక్క లింకులు అట్లాగే డేట్స్ అవన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా కూడా కోర్సులో జాయిన్ అవ్వచ్చు.